అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Chintu Creations. ఈరోజు నేను మీకు ఒకసారి కొత్త వీడియోలో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే kitchen tips. నచ్చని పనుల్ని నచ్చినవి చూస్తూ ఎలా చేయాలనేది ఈరోజు మనం వీడియోలో చూడబోతున్నాము. ఇది మీ అందరికీ చాలా ఉపయోగపడుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ టిప్ ఏంటో చూసేస్తాం. చాలా మందికి నచ్చని పనులు ఉంటాయి కదా, అంటే కరివేపాకు కొత్తిమీర వలవడం, కాయగూరలు కట్ చేసుకోవడం ఇలాంటివి అనమాట. ఇలాంటివన్నీ మనం మధ్యాహ్నం పూట భోజనాలు అయిన తర్వాత అందరం సీరియల్ చూడడం సరా మామూలు అయిపోయింది కదా. సో సీరియల్ చూస్తూ మనం ఇలా కరివేపాకు కొత్తిమీర ఇంకా కాయగూరలను కానీ ఒత్తులు చేసుకోవడం కానీ ఇలాంటి నచ్చని పనులు ఉంటాయి కదా, టైం టేకెన్ పనులు అనమాట ఇవన్నీ. వీటన్నిటిని కూడా మనం సీరియల్స్ చూస్తూ అలాగే ఎంచక్కా చకచకా చేసేసుకోవచ్చు. మనం సీరియల్ చూస్తున్నట్టు ఉంటుంది. అలాగే ఇలా టైం టేకెన్ పనులన్నీ మనకు తెలియకుండానే తొందరగా చేసేసుకుంటాం అనమాట. నేనైతే కొత్తిమీరనైతే ఇలా ఓన్లీ ఆకులు మాత్రమే ఒలుచుకొని పెట్టుకుంటానండి. ఆకులను ఒలిచేసి కాడల్ని మాత్రం సాంబార్లో అలా వేస్తాను. అప్పుడైతే మీకు కొద్ది రోజులు కాకుండా చాలా రోజులు కొత్తిమీర స్టాక్ ఉంటుంది అనమాట. కాడలు లేకుండా ఉత్త ఆకులను తీసుకున్నామంటే మనం కొత్తిమీర చాలా రోజులు స్టాక్ ఉంటుంది. సో మీ అందరికీ ఈ టిప్ నచ్చింది నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే సీరియల్స్ ప్రతి ఒక్కరు మనం భోంచేసి రా చూస్తుంటాం కదా. సో సీరియల్స్ చూస్తూ ఈ మాదిరి చిన్న చిన్న పనులు మనం టైం కలిసేటట్టుగా చేసేసుకోవడం అనమాట. నేనైతే ఇలాగే చేస్తానండి. మీకు అందరికీ నచ్చిన ఈ టిప్పు సో నచ్చితే ఒక లైక్ అయితే చేసేసేయండి. Next second tip. Second tip ఇది చాలా మందికి యూజ్ అవుతుంది నేనైతే అనుకుంటున్నానండి. ఏంటంటే మనం జనరల్గా దేవుడి దీపారాధన చేసినప్పుడు అగరబత్తీలు వెలిగిస్తుంటాం కదా. ఈ అగరబత్తీల నుంచి వచ్చే ధూపం కింద ధూళి మనకి చాలా వేస్ట్ అనుకొని పారేస్తుంటారండి. నేను ఈ నడమే మా ఫ్రెండ్ ఒకళ్ళు చెప్పారు, నేను అది ట్రై చేశాను, చాలా బాగా యూజ్ అయింది. అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలా అగరబత్తీల నుంచి వచ్చే మనకి ధూపం ఉంటుంది కదా, అంటే మనకు పొడి పొడిగా వచ్చేస్తుంటుంది. దీన్ని మనం పారేయకూడదండి. దీంతో మనకి చాలా ఈజీగా వెండి సామాన్లని క్లీన్ చేసేసుకోవచ్చు. ఆల్రెడీ నేను మీకు ఒక వీడియోలో వీపుతో క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. ఇది ఇంకా ఈజీ అండి, వేస్ట్ టు బెస్ట్ అనమాట. అంటే మనం పారేయకుండా దీన్ని ఎంతో యూస్ఫుల్గా వాడుకున్నాం అనమాట. ఇప్పుడు చూడండి, నేను ఒక వెండి పంచపాత్రని మీకు చేసి చూపిస్తున్నాను. కొద్ది కూడా వాటర్ మీరు యాడ్ చేయక్కర్లేదు, జస్ట్ అలా తీసుకొని స్క్రబ్ చేసినట్టుగా రుద్దుతుంటే చాలండి, చాలా తెల్లగా వచ్చేస్తాయి వెండి సామాను. నేనైతే వాడి చూశాను, నాకైతే చాలా బాగా సంతోషం వేసింది. మీ అందరికి కూడా ఇది చాలా యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఇటువంటి పనులు కూడా మనం మధ్యాహ్నం భోంచేసి సీరియల్స్ చూస్తూ కంటిన్యూ చేశారన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా వెండి సామాన్. నిజంగా అసలు మనం ఈ పీతాంబరి ఇవన్నీ వేసి తోమితే ఎలా వస్తుందో అలా వస్తుందండి. చూసారా, ఈ వెండి ఉద్దరిని కూడా నేను మీకు ఒకసారి స్క్రబ్ చేసి చూపిస్తున్నాను. ఎంత తెల్లగా వస్తుందో చూడండి. జస్ట్ ఒకసారి అలా అంటే చాలు, దానిలో ఉన్న బ్లాక్ అంతా కూడా మన చేతికి వచ్చేస్తుంది. అంత బాగా పనిచేస్తుందండి నిజంగా. ఈ సాంబ్రాణి కడ్డీల నుంచి వచ్చిన వేస్ట్ అయితే నిజంగా ఒక సామెత ఒకటి ఉంది కదా, వేస్ట్ టు బెస్ట్ అని. నిజంగా ఇది నాకైతే చాలా యూస్ఫుల్ అనిపించింది. జనరల్గా మనం పూజా రూమ్ క్లీన్ చేసేటప్పుడు ఇదంతా తీసి బయట పారేస్తుంటాం కదా, ఇది తెలిసిన వాళ్ళకు నేనైతే దీన్ని స్టోర్ చేసి పెట్టుకుంటున్నానండి. లోపల కూడా చూసారా ఎంత బాగా వైట్గా వచ్చింది కదా, ఒక్క డ్రాప్ కూడా నేను వాటర్ వేయలేదు. మీకు అలాగే చూపిస్తున్నాను వీడియోలో ఎంత తెల్లగా వచ్చాయో చూడండి. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయని నాకు కమెంట్లో చెప్పండి. ఇప్పుడు ఇలా నేను తెలుసుకున్న తర్వాత దీనిలో యూసేజీ ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసి పెట్టుకుంటున్నానండి. ఎంత బాగా యూజ్ అవుతుందో కదా. మీరు దీన్ని కడ్డీలు వెలిగించినప్పుడు కింద ఒక మంచి పేపర్ కానీ వేసి పెట్టారంటే మనకి ఎటువంటి డస్ట్ అనేది చేరకుండా నీట్గా వస్తుంది అనమాట పొడి. నేను ఇలా సేవ్ చేసి పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ టిప్ ఏందో చూసేస్తాం. ఇప్పుడు మనం ఫేస్ వాష్, బాడీ వాష్లు ఇవన్నీ తెచ్చుకుంటుంటాం కదా, చాలా రోజుల తర్వాత అవి మనకి డేట్ ఎక్స్పైర్ అయిపోయి కనిపిస్తుంటాయి. అప్పుడు మనం వాడాలంటే స్కిన్కి భయం వేస్తుంది. ఇలాంటప్పుడు వీటిని మనం పారేయకుండా నేనైతే ఏం చేస్తానంటే బట్టలు ఉతికేటప్పుడు కంఫర్ట్ వాడతాం కదా, కంఫర్ట్ బదులు వీటిని నేను యూస్ చేస్తానండి. అప్పుడైతే మనకి అసలు బట్టలు ఎంత చక్కగా వాసన వస్తాయి అంటే అంత బాగుంటాయి. ప్రోగ్రామ్ ఆన్ చేసి మనం ఇలా వేస్ట్ అయిపోయిన ఫేస్ వాష్ని, బాడీ వాష్ని కానీ మనం యూస్ చేసేసామంటే నిజంగా బట్టలు చాలా బాగా వాసన వస్తూ సువాసన వెదజల్లుతుంటాయి అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏందో చూసేస్తామా. వాటర్ బాటిల్స్ మనం చాలా రోజులు వాడుతున్నామంటే పనికి పైన మూత ఇలా లూజ్ అయిపోయి వాటర్ లీక్ అవుతుంటాయి కదా. దీనికి చిన్న పరిష్కారమేనండి, ఏం పెద్ద అక్కర్లేదు. మనకి వాటర్ బాటిల్ లీక్ అవ్వకుండా ఎలా మనం దీన్ని కంట్రోల్ చేయాలని మీకు చూపిస్తాను. మన ఇంట్లో ఆల్రెడీ ఇలా మాది రబ్బర్ బ్యాండ్లు ఉంటాయి కదా, వీటిని ఫస్ట్ మీరు ఒకటే ట్రై చేసి చూడండి. అప్పుడు కూడా మీకు వాటర్ లీక్ అవుతుందంటే ఇక్కడ టూ త్రీ రబ్బర్ బ్యాండ్స్ని కరెక్ట్గా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మూత దగ్గర లాక ఏ దగ్గర కానీ వేసామంటే మనకి మూత చాలా గట్టిగా పట్టుకునేస్తుంది. అప్పుడైతే మీకు వాటర్ లీకే కావన్నమాట. చూడండి, అస్సలు లీక్ కావట్లేదు, ఒక్క డ్రాప్ కూడా బయటపడట్లేదు. ఇది చాలా యూస్ఫుల్గా ఉంది కదా. సో ఇదే ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ టిప్స్ అనేవి చాలా యూస్ఫుల్ అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ఒకసారి మాది ఉంటే ట్రై చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇంకో వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు మరి.